ఇదిగోండి అయితే నేను టీ తాగుతాను. ఇవి అయితే పెట్టిందండి. ముగ్గులు వేస్తానండి. ఇల్లు అంతా అయితే వత్తిసాను, తుడిసి వంటగది ఇల్లు అంతా అయితే ఒత్తేసానండి. పాప అయితే ఇంకా పడుకొని లేగలేదు. ఇప్పుడు చెప్తున్నానండి, చికెన్ పకోడీకి కావాల్సిన పదార్థాలు చికెను, కారం, కార్న్ఫ్లవర్, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల గుండ, జీలకర్ర పొడి అన్నీ అయితే నేను కలుపుకొని టెన్ మినిట్స్ అయితే ఇది ఉంచానండి. టెన్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని అయితే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వీటెక్కిన తర్వాత అయితే చికెను కొంచెం కొంచెము వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వీటెక్కిపోయిందండి. నేనైతే పకోడీ అయితే ఇలా వేసానండి.
వేదన వస్తాయి.
చూసారు కదా, ఇప్పుడు భోజనం చేస్తే అయితే ఇది అయిపోయిన తర్వాత అయితే భోజనం చేస్తే అయితే కోన్ అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే రేపు నా బర్త్డే విశేష చెప్పండి. చూడండి, అది ఇలా అయితే ఫ్రై అవుతుంది.
ఏం నొక్కావే?
స్టాండ్ అయితే ఉందండి, అది ఇరిగిపోయింది, అందుకే చేత్తో ఇలా పట్టుకొని వీడియో కొంచెం చేస్తున్నాను. స్టాండ్ అయితే కొంటానండి అది.
నీకు నచ్చింది నొక్కాను, నీకు నచ్చింది నొక్కు.
ఇదిగోండి, ఇలా ఫ్రై అవుతుంది కదా, ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం అయితే ఫ్రై చేసుకోవాలి. తెల్లవారు తెచ్చుకుందాం. అలా అయితే నేను అయితే ఫ్రై చేస్తానండి చికెన్ పకోడీ. ఇదిగోండి, పాప అయితే టేస్ట్ అయితే చూసింది, చాలా బాగుందని చెప్పింది. ఇదిగోండి పకోడీ ఫ్రై చేస్తాను. పచ్చడి అయితే తెప్పించాను, రైస్ అయితే పెట్టానండి. రైస్ ఉడికిపోతే భోజనాలు అయితే చేసేయడమే. మా నాన్న అయితే టీవీ చూస్తున్నాడు, వీడైతే ఫ్రీ ఫైర్ ఆడుకుంటున్నాడు. ఇదిగోండి, అందరం అయితే భోజనాలు చేస్తున్నాము. చూస్తున్నారు కదా, భోజనాలు అయితే అవుతున్నాయి. మా అమ్మ, నాన్న, మా ఆయన, మా బాబు, నేను, పాప అయితే అందరం తింటున్నాము. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మార్నింగ్ కలుద్దాం ఫ్రెండ్స్. అయితే బర్త్డే ఫ్రెండ్స్, ఫోన్ అయితే పెట్టుకుంటున్నాను.
ఇటు చూడమ్మా. బ్యాక్.
చూసారు కదా, ఇలా డిజైన్ అయితే వచ్చిందండి.
బ్యాక్ సైడ్ చూపి.
నచ్చితే నచ్చితే కామెంట్ చేయండి. చూసారా, ఇది బ్యాక్ సైడ్ డిజైను. ఏదో నాకు వచ్చిన డిజైన్ ఎట్టించుకున్నానండి. ఈ చేతికి అయితే పాప పెడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.